Hi hello welcome to our channel Royal Twins ఆకులు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇది యాక్చువల్గా ఉగాది రోజు వ్లాగ్ అండి. నేను పెట్టడం లేట్ అయింది, వాయిస్ ఓవర్ ఇవ్వటం. ఆ రోజు ఉదయాన్నే లేచి బయట మనకి ఈరోజు ఇప్పుడు పేడ పౌడరు దొరుకుతుందండి. నేను అది అది కలుపుకొని వాటర్లో బయట నీళ్ళు చల్లుకున్నాను. అంటే మనకి పేడ కల్లాపిలాగా అంతా పచ్చగా ఉంటుంది పండగ కాబట్టి అలా చల్లుకొని ముగ్గు పెట్టుకొని ఇంకా ఇల్లంతా ఊడ్చుకొని క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసి వంటగది దగ్గరికి వచ్చానండి. సో అమ్మవారికి కూడా ఇలా అంటే మనకి మనం వంట చేసుకునేది కూడా మనకి అమ్మవారితో సమానం కాబట్టి గ్యాస్ అక్కడ కూడా బొట్లు పెట్టుకొని దండం పెట్టుకొని నేను నా డైలీ రొటీన్ స్టార్ట్ చేశాను ఇలా. ఈరోజు అంటే మెయిన్ ఏంటి ఉగాది. ఉగాది అంటే ఏంటి మనకి చైత్రమాసం. ఈ సంవత్సరం మనకు వచ్చేసి విశ్వ విశ్వావసు నామ అంటే లాస్ట్ టైం క్రోధినామ సంవత్సరం. ఈసారి ఈ సంవత్సరం పేరు విశ్వావసు. అంటే ఈ సంవత్సరం అంతా ఈ పేరు నడుస్తుంది. మనకి ఉగాదిలో అరవై అంటే అరవై పేర్లు ఉన్నాయి. ఈ యుగాలకు పేర్లు అనమాట. అరవై పేర్లు ఉన్నాయి. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకటి రిపీట్ అవుతూ ఉంటుందండి. అంటే ప్రతి సంవత్సరం ఆ నేమ్ రిపీట్ అవుతుంది. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు. అంటే అరవై సంవత్సరాలు పూర్తయ్యాక మళ్ళీ అరవై ఒక్క సంవత్సరం ఫస్ట్ సంవత్సరం ఏ పేరు అయితే వచ్చిందో ఆ పేరు మళ్ళీ వస్తుంది అనమాట. అలా మనకి రిపీట్ అవుతూ ఉంటాయి. అంటే ప్రతి అరవై సంవత్సరాలకి నేమ్స్ రిపీట్ అవుతాయి అంతే. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుందని మన తెలుగువారి నమ్మకం అన్నమాట. ఈ పండగ మనకి చాలా గుర్తింపు కూడా తెస్తుందండి. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ సంవత్సరంలో మనం ఏది చేసినా మంచి పని చేస్తే అది ఆ సంవత్సరం అంతా మనకి జరుగుతుందని చెప్పి మన నమ్మకం. అలాగే ఈ సంవత్సరంలో రాశి ఫలాలని, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో ఆ రోజు సాయంత్రం పంచాంగం చూసుకుంటారు, అందరూ చెప్పించుకుంటారు. పూ పూజారి గారి చేత గుళ్ళ గుళ్ళకు వెళ్తారు, టెంపుల్స్లో అలా పంచాంగ శ్రవణం అంటారు దాన్ని. ఆ శ్రవణం కూడా చెప్పించుకుంటారు. నేనైతే టీ పెట్టాను, పా టీ కాగిపోయాయండి. ఇక్కడ కుక్కర్లో వచ్చేసి పచ్చెనపప్పు అంటే పూర్ణాలకి రెడీ చేసుకుంటున్నాను. అలాగే పాలు, ఆవు పాలు తెచ్చుకున్నానండి ముందు రోజు నైటే. ఆవు పాలతో పొంగల్ పెట్టుకున్నాను. మనం ఏమి చేసినా ఆవు పాలతో చేస్తే లక్ష్మీదేవి స్వరూపం అండి ఆవు పాలు. సో ఆవు పాలతో మనం దైవునికి నైవేద్యం పెడితే ఇంకా మంచి జరుగుతుందని నాకు ఒక చిన్న నమ్మకం. అందుకని నేను ఏ నైవేద్యం ఎప్పుడు చేసినా పాలు ఆవు పాలతో చేస్తాను. ఇంట్లో ఆవు పాలు పాలు పొంగాయి. పాలు పొంగాక నేను బియ్యం కొంచెం పచ్చనిపప్పు కడిగి పెట్టుకున్న వాటిని వేస్తున్నాను. ఇక్కడ పూర్ణాలకి పిండి కూడా రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని దాన్ని కొంచెం మ్యాష్ చేసుకొని మనకి గట్టిగా అయ్యాక ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. అలాగే గారెలకి కూడా రెడీ చేసుకుంటున్నాను. ఉగాది అంటేనే మనకి వంటలు, I mean ఉగాది అని కాదులే కానీ ఏ ఫెస్టివల్ అయినా ముందు మనకి మెయిన్గా వంటలు అనమాట, నైవేద్యాలు ఇవే చేసుకుంటాం. సో ఇవన్నీ కంటిన్యూగా వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ రెడీ చేసినాక నేను ఈ లోపు పూజ కూడా అంటే పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని అలాగే దేవుడి పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకొని, అలాగే ఉగాది రోజు మన పూర్వీకులు ఉంటారు కదండి, మన పూర్వీకులకు కూడా మనం పూజ చేసుకొని బట్టలు పెడితే చాలా మంచి జరుగుతుంది. అదొక చిన్న నమ్మకం నిజంగా అండి. చాలామంది అది ఫాలో అవుతూ ఉన్నారు ఇప్పటికి కూడా. అది అది మనం చేయటం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఇదైతే నా సొంత ఇదే అనమాట, నాకు అనుభవం ఉంది నాకు. అందువల్ల నేనైతే నాకు అనుభవం వచ్చిన దగ్గర నుంచి, అంటే నాకు తెలిసిన దగ్గర నుంచి నేను వాళ్ళకి ప్రతి సంవత్సరం బట్టలు పెడుతున్నాను. ఒక్కొక్కసారి కుదరదు, ఒక్కొక్క ఇయర్ కుదురుతుంది. సో అలా అనమాట. అలాగే మనకి శార్వారి నామ సంవత్సరానికి ముగింపు పలికి ప్లవనామ సంవత్సరానికి స్వాగతం పలుకున్న నేపథ్యంలో ఉగాది విశిష్టత చరిత్ర గురించి చెప్పుకుంటూ ఉంటారు. సో చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి.
అంటే నక్షత్ర గమనం మరియు ఆది అంటే ఆరంభం. అంటే ఉగాది అనేది సృష్టి ప్రారంభమైన రోజు. ఈరోజు మనలోని కాలగణన ప్రారంభమవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం సమయానికి బ్రహ్మదేవుడు జగత్తును సృష్టించినట్లు పురాణాల్లో చెబుతారు. ఈ రోజున వసంత ఋతువు కూడా మొదలవుతుంది. అందుకే ఈరోజు నూతన జీవితానికి నాంది అనే భావనతో ఉగాది పండుగను మనం జరుపుకుంటామన్నమాట. అలాగే పురాణాల ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మదేవుడు వేదాలను తిరిగి సమకూర్చడం, సోమకుడి సంహారాన్ని జరపడం కూడా సంభవించినట్లు చెప్పుకుంటాము. ఈ సందర్భంలో ఉగాది పండగ ఏర్పడిందని ప్రాచీన ఆధారాలు కూడా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉగాది పండుగను తెలుగువారు మాత్రమే కాకుండా మరాఠీలు గుడి పడవ అని, తమిళులు పుత్తాండు, మలయాళీలు విషు, సిక్కులు వైశాఖి అని, బెంగాలీలు పోయిలా బైశాఖ్ పేర్లతో కూడా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగలో ఒక ఆధ్యా ఆధ్యాత్మిక సంకేతాలను తెలియజేస్తుంది. ఉగాది పండుగలో ప్రత్యేకంగా మనకి గుర్తు వచ్చేది షడ్రుచుల ఉగాది పచ్చడి. ఈ పచ్చడిలో మొత్తం ఆరు రకాల పదార్థాలు కలిపి తయారు చేస్తారు. ఇవన్నీ మన జీవితంలో ఎదురయ్యే వివిధ అనుభవాల్ని సూచిస్తాయి. ప్రతి పదార్థం అంటే ప్రతి దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. బెల్లం అంటే తీపి, ఆనందం, శుభాకాంక్షలు. ఉప్పు జీవితంలోని ఉత్సాహం మరియు రుచి. వేప పువ్వు చెడు, బాధ, కష్టాలు, నష్టాలు. చింతపండు పులుపు, కఠిన పరిస్థితులు, నేర్పుగా వ్యవహరించాల్సిన దశలు అంటే ఎలా వ్యవహరించాలి ఏంటి అనేది. పచ్చి మామిడి ముక్కలు కొత్త సవాళ్ళు, మార్పులు. కారం ఉద్రిక్తలు, సహనం కోల్పోయే పరిస్థితుల్లో ఎలా ఉండాలి ఏంటి అనేది. ఇలా ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క దానికి అర్థంగా ఉంటుందన్నమాట. అలాగే ఉగాది పండగ ద్వారా తెలుగువారికి కొత్త సంవత్సరంలో సరికొత్త ఆశలు, ఆకాంక్షలు పుట్టుకొస్తాయి. అంటే ఇది మన తొలి సంవత్సరం, అంటే సంవత్సరానికి ప్రారంభ దశ అన్నమాట.
ఇది మన జీవితంలోని సుఖ, శాంతి మరియు ఆరోగ్యాన్ని తీసుకురావటమే కాకుండా మనకి ఎదురయ్యే కష్టాలను కూడా సమర్థవంతంగా ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటాము. ఈ పండుగ మనందరికీ ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త దారిని చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొత్త ఆశలతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని కోరుకుంటారు. ఉగాది పండుగ మనకు అలా ప్రారంభం అవ్వటానికి ఇదొక పండగ అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ జరుపుకుంటారు. అలాగే ఈరోజు రైతులు అంటే వాళ్ళకు కూడా పంట స్టార్ట్ అవ్వాలి కదా! సో స్టార్ట్ అవ్వటానికి అంటే ఈ సంవత్సరం పంట వేసుకోవటానికి ముందుగా ఏరువాక అంటారు. ఉగాది పండుగ రోజు ప్రతి రైతు ఏరువాక సాగుతాడు. అంటే ఒక అంటే ఒక వాటర్ తీసుకొని ఒక చెంబులో ఒక వాటర్ తీసుకొని దానికి కంకణం కట్టి పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరం ఇవన్నీ తీసుకొని గొడ్డలి కానీ అదే కొడవలి అంటారండి, గొడ్డలి అంటారు. అలాగే గుణపం. సో ఇలాంటి వాటిని వస్తువులు, ఆయుధాలు అనమాట. ఆయుధాలు అనొచ్చో లేదో రైతులు ఉపయోగించే పరికరాలు అనమాట. వాటికి మే వాళ్ళకి మెయిన్గా కావాల్సినవి అవి తీసుకొని వాటికి కూడా కంకణాలు కట్టి బొట్లు పెట్టి అవి తీసుకొని ఆ రోజు పొలానికి వెళ్ళి పొలంలో ఉన్న ఏదో ఒక చెట్టు కొడతారు. చెట్టు కొట్టడం అంటారు దాన్నే ఏరువాక సాగటం. రైతులు అంటే ఈ సంవత్సరం పంట అంతా మంచిగా జరగాలని చెప్పి దేవుడికి పూజ చేసుకొని అక్కడ చెట్టు కొడతారనమాట. ఇది మన కొత్త పంటకి ఆరంభం. ఇలా రైతులు కూడా వాళ్ళ పండగ అదే వాళ్ళ దాన్ని ఏమంటారు పంటకి పండగలాగా స్టార్ట్ చేస్తారు. సో ఉగాది ఇంత మంచి ఇంత మంచిగా చేసుకుంటారనమాట. అలాగే ఉగాదిలో చాలా అంటే ఏంటి, ఈరోజు ఏం చేస్తారు, పంచాంగ శ్రవణం వింటారు. అలాగే ఈరోజు అందరూ గుడికి వెళ్తారు. కొంతమంది కుండలో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక ఉంటారండి. కొంతమంది చిన్న చిన్న అంటే కుండలో ప్రసాదం చేసుకుంటారు. తెలంగాణ సైడ్ వాళ్ళు ఎక్కువగా వాళ్ళు మట్టి కుండ తీసుకొని దానికి కంకణం కట్టుకొని దాంట్లో ఉగాది పచ్చడి చేసుకుంటారనమాట. అలాగే ఈరోజు ఏంటంటే ఈరోజు ఏది చేసినా మంచిగా స్టార్ట్ చేస్తే మనకి ప్రతి సంవత్సరం మంచిగానే జరుగుతుందని మన ఒక చిన్న నమ్మకం అనమాట. అలా ఉగాది అనేది మంచి శుభ శుభ సూచిక అందరికీ. ఇక్కడ నేను మామిడికాయ తురుము పట్టుకొని పులిహోర కూడా కలుపుకుంటున్నానండి. అంతా రెడీ చేసుకున్నాక ఈ ఈ సంవత్సరం అంటే ఉగాది రోజు కనుక మన పూర్వీకులకి అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ పెద్దవాళ్ళకి మనం బట్టలు పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది. ఎందుకు అంటే వాళ్ళ దీవెనలు అంటే వాళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పుడూ దొరుకుతాయన్నమాట. ఈ రోజున మన పెద్దవాళ్ళకి బట్టలు అంటే పెద్దవాళ్ళు అంటే మన పూర్వీకులు ఉంటారు కదా చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి మనం దా దీపారాధన చేసి నైవేద్యాలు పెట్టుకొని బట్టలు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ధూపం దీపం చూపించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ నేను మామిడికాయ పులిహోరకి చెప్పా కదా తాలింపు వేసుకున్నాను, దాంట్లో కొంచెం ఇంగువ అవన్నీ వేసి కలుపుకొని మామిడికాయ పులిహోర రెడీ, పూర్ణాలు రెడీ, అలాగే పొంగలి రెడీ.
గారెలు రెడీ. ఇక్కడ ఉగాది పచ్చడి చేస్తున్నాను. వేప పువ్వు, చింతపండు రసం, బెల్లం, మామిడికాయ తురుము, ఉప్పు కారం కలుపుకొని ఉగాది పచ్చడి కూడా రెడీ చేసుకున్నాను. నా నైవేద్యాలన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. నైవేద్యాలు ఇంకా గుడి అంటే దేవుడి గుడి కూడా నేను పువ్వులు పెట్టుకొని అంత బొట్లు నీట్గా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని పూలు పెట్టుకొని రెడీ చేసుకున్నాను. నైవేద్యాలన్నీ రెడీగా పెట్టుకున్నాను. దీపారాధన కుందు కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ వీళ్ళు మా మామయ్య గారి అమ్మా నాన్న అనమాట. వాళ్ళకు కూడా బొట్లు పెట్టి పూలు పెట్టుకొని దీపానికి రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది నాకు. చనిపోయిన అంటే పెద్దవాళ్ళకి రెండు ఒత్తులతో దీపం పెట్టవచ్చా, ఒక ఒత్తుతో దీపం పెట్టాలా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే రెండు ఒత్తులు వేశాను. అంటే నేను నార్మల్గా దేవుడి ముందు రోజు మూడు ఒత్తులతో దీపం పెడతానండి. అంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలా మూడు ఒత్తులతో వెలిగించుకుంటాను నేను. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలాగా మూడు ఒత్తులు తూర్పు దిశలో పెట్టుకొని పూజ చేసుకుంటాను. అందుకని నేను వీళ్ళకి రెండు ఒత్తులు వేశాను. మీకేమన్నా తెలిస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ మా బుడ్డది ఇందాక వీడియో తీసింది మా బుడ్డది అనమాట. పూజ నేను చేశాక అటు ఇటు జేజి వాళ్ళకి నేను కూడా దండం పెడతానని ముందుకు వచ్చింది. ఇక్కడ మా అత్తగారు కూడా దండం పెట్టుకుంటున్నారు దింపు. ఇక్కడ ఇంకా అంటే మా తాతయ్య మా తాతయ్యకి మా ఆయన గారు కొంచెం ఇష్టం అనమాట ఆయన. సో ఆయన చేత కొబ్బరికాయ కొట్టిద్దామని చెప్పి ఆయన రమ్మన్నాను. ఆయన కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా మా బుడ్డది వాళ్ళ తమ్ముడిని పిలుస్తుంది, తమ్ముడు రా రా అని చెప్పి వాడు వచ్చి దండం పెట్టుకున్నాడండి. సో ఇలా నా ఇంట్లో అంటే మా ఇంట్లో ఉగాది పండుగ మేము ఇలా చేసుకున్నాము. ఇదిగో చూసాడా, ఇక వస్తాడు మా హీరో. ఇంకో దండం పెట్టుకున్నాను అంటే దగ్గరికి వెళ్ళి ఎవరు మా వీళ్ళు అని అడుగుతున్నాడు నన్ను. అంటే ఫస్ట్ టైం చూస్తున్నాడండి. వీ నేను చేసినప్పుడు వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళకి తెలియదు అప్పుడు. ఇప్పుడు కొంచెం ఊహ వచ్చింది కదా, ప్రతిదీ క్వశ్చన్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.